ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అమ్మలగన్నయమ్మ ముగరమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటంబుల మనంబుల ఉండెడియమ్మ దుర్గామాయమ్మ కృపాబ్ది ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. రెండవ స్కందంలో అరవై నాలుగవ పద్యం. తపముల్ చేసిననో మనో నియతినో దాన వ్రత వృత్తినో జపమంత్రంబులనో శృతి స్మృతులనో సద్భక్తినో ఎట్లు లబ్ధ పదుండౌనని బ్రహ్మరుద్రముకరుల్ భావింతురెవ్వాని నయ్యప వర్గాధిపుడాత్మమూర్తి సులభుండవుగాక నాకెప్పుడున్. శ్రీపతియు యజ్ఞపతియు ప్రజాపతియును బుద్ధిపతియు జగదధిపతియున్ భూపతియు యాదవ శ్రేణీపతియున్ గతియునైన నిపును భజింతున్. అనువో కాక కడున్ మహావిభవుడో ఎచ్చిన్నుడో చిన్నుడో గునియో నిర్గుణుడో ఎటంచు విబదుల్ కుంటి భవత్తత్వ మార్గనులై ఏ విభు పాద పద్మ భజనోత్కర్షంబులం దత్త వీక్షణముంజేసి దరట్టి విష్ణు పరమున్ సర్వాత్ము సేవించదన్. జగదుత్పాదన బుద్ధి బ్రహ్మకు మదిన్ సంధింపనూహించి ఏ భగవంతుడు సరస్వతింపనుపనా పద్మాస్యదాన విభున్ మగనింగా నియమించి తద్భువన సామ్రాజ్య స్థితిన్ సృష్టి పారగు చేసన్మును బ్రహ్మ నట్టిగుని ఆరంభింతు సేవింపగన్. పూర్ణుడయ్యను మహాభూత పంచకాయోగమున మేనులను పురములు సృజించి పురములలో నుండి పురుష భావంబున దీపించి ఎవ్వడు తీరవృత్తి పంచభూతములను పదనొకండింద్రియముల ప్రకాశింపించి భూరి మహిమ షోడశాత్మకుడన శోభిల్లి జీవత్త వృత్త వినోదంబు నెరపుచుండు. షోడశాత్మగుడన శోభిల్లు జీవత్వ నృత్త వినోదంబు నెరపుచుండు.
అట్టి భగవంతుడవ్యయుండచ్యుతుండు మానసోదిత వాక్పుష్పమాలికలను మంజు నవరస మకరంద మహిమలుట్ట శిష్ట హృద్భావలీలల చేయుగాత. మానధనుల్ మహాత్ములు సమాధి నిరూఢులు యన్ముఖాంబుజ ధ్యాన మరంద పానమున ఆత్మ భయంబుల బాసి ముక్తులై లూనత వందరట్టి మునిలోక శిఖామణికిన్ విశంకట జ్ఞాన తమో నభోమనికి సాధు జనాగ్రనికేను మృక్కెదన్ అని ఇట్లు హరిగురు వందనంబు చేసి హరి గురువందనంబు చేసి శుకయోగీంద్రుడు రాజేంద్రుడికి ఇట్లనియే. అవిరోధంబున నీవు నన్నడుగు నీ యర్థంబుమున్ బ్రహ్మ మాధవు చేతన్ విని నారదుడడిగినంతద్యంబుగా చెప్పే మానవలోకేశ్వర మానవలోకేశ్వర నారదుండు వెనుకన్నాకుం ప్రసాదించ సంశ్రవణీయంబు మహాద్భుతంబు వినుమ సందేహ విచ్ఛేదమున్. సంశ్రవణీయంబు మహాద్భుతంబు వినుమ సందేహ విచ్ఛేదమున్. ఈ అరవై నాలుగు శ్లోకం నుండి డెబ్బై ఒకటి వరకు పోతన గారు రకరకాల పద్యాలకు వచనాలకు ఏం తాత్పర్యం చెప్పాడు? తపస్సులతోన, మనోనిగ్రహంతోన, దానాలతోన, వ్రతాలతోన, జపాలతోన, మంత్రాలతోన, శృతిస్మృతులను వల్లించడం వలన, లేక ఉత్తమ భక్తితోన ఎలా ఆయన దివ్య సన్నిధికి చేరగలం అంటే, భగవ ఏడు రోజుల్లో ముక్తి పొందేయడానికి నాకు మార్గం తెలియజేయమని శుకబ్రహ్మను అడిగితే, శుకబ్రహ్మ చెప్తూ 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 ఉంటే అప్పుడు పరీక్షిత్ అడుగుతాడనమాట, నాకు ముక్తి కలగాలంటే ఎట్లా ఈశ్వరుడికి దగ్గర నేను కావాలి, నా ఆత్మ పరమాత్మలో ఎట్లు చేరాలి, తపస్సులతో చేరచ్చా, లేదంటే మనో నిగ్రహంతో చేరచ్చా, దానం చేస్తే చేరచ్చా, వ్రతాలతో ఈశ్వరునిలో లయమవచ్చా, లేదంటే జపాలతో చేయొచ్చా, మంత్రాలతోన శృతిస్మృతులను వల్లించడం వలన, లేక ఉత్తమ భక్తి ఉంటే సరిపోతుందా, ఏ విధముగా ఆ భగవంతుని దివ్య సన్నిధికి చేరగలం అని బ్రహ్మ రుద్రుడు మొదలైన వారు ఏ పరమాత్మను భావిస్తుంటారో ఆ మోక్ష ప్రభువు ఆత్మస్వరూపుడు నాకు ఎల్లవేళలా సులభుడవుగాక అని ఈ విధముగా శుకబ్రహ్మతో పరీక్షిత్ మహారాజు చెప్తున్నాడు. లక్ష్మికి, యజ్ఞానికి, ప్రజలకు, బుద్ధికి, జగత్తుకు, భూమికి, యాదవ వర్గానికి పతి గతి అయిన భగవంతుని నేను సేవిస్తాను.
ఈశ్వరుణ్ణి యజ్ఞం కోసము, ప్రజల కోసము, నా బుద్ధి మారటం కోసం, ఈ జగత్తంతటికి, భూమి కోసం, యాదవ వర్గానికి పతిగతైన భగవంతుని నేను సేవిస్తాను. ఆ పరమాత్ముడు ఎట్లుంటాడు? అనుస్వరూపుడుగా ఉంటాడా? విశ్వమంతటా వ్యాపించిన వ్యాపించిన మహాస్వరూపుడా పరమాత్ముడు? దేశ కాలాదుల చేత అపరిచ్ఛిన్నుడా లేక పరిచ్ఛిన్నుడా? ఆయన సగనుడా నిర్గుణుడా? అంటే భగవంతుడు విగ్రహ రూపంలో ఉంటాడా లేక కనిపించకుండా ఆత్మరూపంలో సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో ఉంటాడా అని పండితులు వ్యర్థమైన తత్వాన్వేషణ వ్యర్థమైనటువంటి తత్వాన్వేషణం చేసి చివరకు ఏ భగవంతుని పాదపద్మాలను అతిశయంగా భజించడం ద్వారా తత్వస్వరూపాన్ని గుర్తిస్తారో అట్టి సర్వవ్యాపకుడు, సర్వోత్కృష్టుడు, సర్వాత్మకుడైన పరాత్పరుణ్ణి భజిస్తాను నేను. అంటే ఆయన అందుకే అనోరణీయం మహతో మహీయాన్ అని భగవద్గీతలో మనకుంది. అంటే భగవంతుడు ఎట్లుంటాడు? అణువు కన్నా అనూహ్య రూపంలో ఉంటాడు. అడుగుతున్నాడు పరీక్షిత్తు శుకబ్రహ్మను, ఆ పరమాత్మ అనుస్వరూపుడా లేక విశ్వమంతా వ్యాపించి ఉన్నాడా? పరిచ్ఛిన్నుడా అపరిచ్ఛిన్నుడా? సగుణ రూపంలో ఉంటాడా నిర్గుణ రూపంలో ఉంటాడా అని పండితులు వ్యర్థమైన తత్వాన్వేషణం చేసి చివరకు ఏ భగవంతుని పాదపద్మాలను అతిశయంగా భజించడం ద్వారా తత్వస్వరూపాన్ని గుర్తిస్తారో అట్టి సర్వవ్యాపకుడు, సర్వోత్కృష్టుడు, సర్వాత్మకుడైన పరాత్పరుని నేను భజిస్తానంటున్నాడు. బ్రహ్మకు జగత్తును సృష్టించాలనే బుద్ధి పుట్టించాలనే ఊహతో ఏ భగవంతుడు పూర్వం సరస్వతిని పంపగా ఆమె బ్రహ్మను భర్తగా స్వీకరించి లోక సామ్రాజ్యములో ఆయనను సృష్టి నిపుణుని చేసిందో అట్టి గుణవంతుడైనటువంటి భగవంతుని భజనకు నేను ఉపక్రమిస్తానని చెప్తున్నాడు. కాబట్టి జగత్తును సృష్టించాలంటే సో ఫస్ట్ బ్రహ్మకు అనుగ్రహం ఇచ్చింది ఎవరు? ఆ పరమాత్ముడే. అక్కడికి సరస్వతిని పంపిస్తే ఆమె బ్రహ్మను భర్తగా స్వీకరించింది. కాబట్టి ఆ సృష్టి నిపుణుని చేసింది బ్రహ్మను సరస్వతి మాత. అట్టి గుణవంతుడైన భగవంతుని భజనకు నేను ఉపక్రమిస్తాను. సో తాను పరిపూర్ణుడై ఉండి కూడా పృథ్వీవ్యాధి పంచమహాభూతం భూతాలను కలిసి శరీరాలను పురాలను సృష్టించి వాటిలో పురుషుడనే పేరుతో ఎవడు సదా ధీరుడై ప్రకాశిస్తుంటాడో పంచభూతాలను పదకొండు ఇంద్రియాలను ప్రకాశింపజేసి గొప్ప ప్రభావంతో షోడశ కళాత్మకుడై శోభిల్లుతూ ఎవరు జీవత్వమనే నృత్య విలాసం ప్రదర్శిస్తుంటాడో అవ్యయుడు అచ్యుతుడు అయినటువంటి భగవంతుడు మనోజ్ఞమైన యొక్క నవరసాలనే తేనెలు జాలువారుతూ నా మనస్సు నుండి పుట్టిన వాక్కులనే పుష్ప పుష్పమాలికలతో సజ్జనుల హృదయాల అలరించుగాక. కాబట్టి ఈ విధముగా ఈ సో భగవంతుడు ఎట్లుంటాడు? పంచభ పృథ్వీవ్యాధి పంచమహాభూతాలను అంటే అన్ని పంచభూతాల్లో ఉండేది ఈశ్వరుడే.
శరీరాలను సృష్టించేది ఆయనే, పురాలను సృష్టించేది ఆయనే, పదకొండు ఇంద్రియాలను ప్రకాశింపజేసేది ఆయన. ఇప్పుడు మన కన్ను కనిపిస్తుందంటే కన్నులో కన్నుగా ఈశ్వరుడు ఉంటాడు. చెవి వినిపిస్తుందంటే చెవిలో చెవిగా ఈశ్వరుడు ఉంటాడు. తత్వ వేదాంత సరస్వతి స్వామి చెప్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ భాగవతంలో కూడా ఆ విషయం ఇచ్చాడు. మన ఇంద్రియాలు పనిచేస్తున్నాయంటే ఆ ఈశ్వరుడే. కాబట్టి షోడశ కళాత్మకుడై శోభిల్లుతూ ఎవడు జీవత్వమనే నృత్య విలాసం ప్రదర్శిస్తుంటాడో అవ్యయుడు అచ్యుతుడు అయిన అట్టి భగవంతుడు మనోజ్ఞమైన ఆ యొక్క నవరసాలనే తేనెలు జాలువారుతూ నా మనస్సు నుండి పుట్టిన వాక్కులని పుష్పమాలికలతో సజ్జనుల హృదయాలను హృదయాలను అలరించుగాక. మానమే ధనముగా గలవారు మహనీయులు సమాధినిష్ఠులు ఏ మహామహుని ముఖపద్మ ధ్యానమనే తేనెల తేనెలానుతూ భయరహితులై భవబంధ విముక్తులై ప్రకాశిస్తారో అట్టి మునిజన మకుటాయమానుడు గాఢమైన అజ్ఞానమనే చీకటికి సహస్రబాణుడు శిష్టులలో ప్రధానుడైన వ్యాస భగవానునికి వందనాలు అర్పిస్తున్నాను అని ఇలా హరికి తండ్రి అయిన వ్యాస మహర్షికి ప్రణమిల్లి యోగీంద్రుడైన శుకుడు పరీక్షిత్ మహారాజుతో ఈ విధంగా అన్నాడు. అంటే ఈ విషయాలన్నీ ఎవరు చెప్తున్నారు? శుకబ్రహ్మ చెప్తున్నాడు. విష్ణువుకు తండ్రి అయిన వ్యాస మహర్షికి ప్రణమిల్లి యోగీంద్రుడైన శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుతో ఈ విషయాలను చెప్తున్నాడు. పరీక్షిత్తు అడిగితే నాకెట్లా ఏడు రోజుల్లో ముక్తి కలుగుతుందంటే ఆయన ఈశ్వరునికి గుణ విశేషాలని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. రాజా, నీవిప్పుడు నన్ను అడిగినటువంటి విషయమే పూర్వం బ్రహ్మదేవుడు నారాయణ వల్ల విన్నాడు. నారదుడు అడిగితే దానిని ఆయన వివరించాడు. ఆ పైన నారదుడు నాకు అది తెలియజేశాడు. వినదగింది, మహాద్భుతమైనది, సంశయం సంశయం తొలగించేదైన ఆ విషయం నీకు చెప్తాను విను. అంటే ఇప్పుడు భగవంతుడు ఎట్లుంటాడు? దానాలతో ముక్తి వస్తుందా, వ్రతాలతో ముక్తి వస్తుందా, జపంతో మంత్రంతో నాకు ముక్తి వస్తుందా అని ఆయన అడిగితే ఆయన అనుస్వరూపుడా, విశ్వమంతటా వ్యాపించినవాడా, ఇంద్రియాల్లో ఉన్నాడా? ఆయన గురించి విశేషాలన్నీ అడిగితే శుకబ్రహ్మ చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ చెప్తూ చెప్తూ లాస్ట్కు ఆ యొక్క వారి వారి యొక్క తండ్రి గారైనటువంటి వ్యాస భగవాను నమస్కారం చేసి విష్ణువుకు నమస్కారం చేసి పరీక్షతో ఈ విధంగా చెప్తున్నాడు. నువ్వు నన్ను ఇప్పుడు అడిగావు కదా నన్ను, ఈ విషయమే బ్రహ్మదేవుడు నారాయణ వల్ల విన్నాడయ్యా. బ్రహ్మకు తెలియకుండా నారాయణ చెప్తే నారాయణ నుంచి విష్ణువు నుంచి బ్రహ్మకు వచ్చింది ఈ తత్వం. అప్పుడు నారదుడు అడిగితే దాన్ని ఆయన వివరించాడు. విష్ణువు నుంచి బ్రహ్మకు, బ్రహ్మ నుంచి నారదునికి, నారదుని నుంచి వినదగింది మహాద్భుతమైనది సంశయం తొలగించేదైన ఆ విషయం నీకు చెప్తాను విను అని శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుతో చెప్తున్నాడు. కాబట్టి నారదుడు బ్రహ్మకు ప్రపంచ ప్రకారంబు అడుగుట. నారదుడు బ్రహ్మకు చెప్తున్నాడు ఈ మహాతత్వం గురించి బ్రహ్మకు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నారదుడు బ్రహ్మకిట్లని నారద మహర్షి బ్రహ్మదేవంతో ఇలా అంటున్నాడు.
చతురాస్యుండువు వెల్పు పెద్దవు జగత్సర్గాను సందాయివి శృత శృతి సంగాతముని ముఖాంబుజములన్ శోభిల్లు శబ్దార్థ సంయుతమై సర్వముని కరామలకమై యుండుంగదా. భారతీ సతి ఇల్లాలట నీకు భారతీ సతి ఇల్లాలట నీకు నో జనక నా సందేహముం బాపవే. ప్రారంభాది వివేకమెవ్వడసగుం ప్రారంభ సంపత్తి కాదారంబెయ్యది ఏమి హేతువు యదర్థంబే స్వరూపంబు సంసారానుక్రమమున నాభి పగితిన్ సాగించ ఎల్లప్పుడుం భారం వెన్నడు లేదు నీ మనువు దుష్ప్రాపంబు వానీశ్వరా. నాకుంచూడగ నీవు రాజవనుచున్నాడన్ యథార్థ స్థితిన్ నీ కంటన్ గనుడొక్క రాజుగలడో నీవంతకున్ రాజవో. నీకే లాభము రాదలంచి జగముల్ నిర్మించే దీచేతనా నీకంబెందు జనించునుండు నడగున్ నిక్కంబు భాషింపుమా. నీకం జందు జనించునుండు నడగున్ నిక్కంబు భాషింపుమా. సత సత్సంగతి నామరూప గుణ దృశ్యంబైన విశ్వంబు నీ హృదదీనంబు గదా. గనుల్ నములు నీకెవ్వారలున్ లేరు నీ పదమత్యున్నతమిట్టి నీవు తపముం ప్రావీణ్యయుక్తుండవై. మదినే ఈశ్వరు గోరి చేసిటివి తన్మార్గంబు సూచింపవే. అంబోజాసన నీకు ఈశుడు గలడంటేని దత్పక్షమందంబోజాత భవాండమే విభుని లీలాపాంగ సంయుక్తిచే సంభూతంబగు వర్తమానమగు సచ్చన్నం జ బగుం దద్విభున్ సంభాషింపగవచ్చునే తలపనే చందంబు వాడాకృతిన్. తోయ సంభవ తోయజ సంభవ నాకీ తోయము వివరింపు చాల తోచిననే ఆ తోయము వారికి వన్యుల తోయములం చెందకుండ ధృవమెరింగింతున్. దేవ, భూత భవిష్యత్ వర్తమానంబులకు వ్యవహారంబులకు నీవు వల్లభుండు. నీ ఎరుంగని అర్థం ఒండెద్దియు లేదు. విశ్వ ప్రకారంబు వినిపింపమనిన విని వికసిత ముకుండై విరించి ఇట్లనియే. రారా బుధులు విరక్తులు గారా రారా బుధులు విరక్తులు గారా ఈ రీతి అడుగగా ఏరరు విస్మే రావకము భవన్మతమౌరా నా విభుని మర్మమడిగితి వచ్చా. నానా స్థావర జంగమ ప్రకరముల్ నాయంత నిర్మింప విజ్ఞానం బేమియులేక తట్రుబడ నిచ్చన్నాకు సర్వానుసంధానారంభ విచక్షణత్వము మహోదారంబుగా నిచ్చే మున్నే నా ఈశ్వరును ఆజ్ఞలే ఆజ్ఞగాక జగముల్ నిర్మింప శక్తుండని.
మున్నేనా ఈశ్వరునాజ్ఞ కాక జగముల్ నిర్మింప శక్తుండనే అనగా విశ్వము నెల్ల దీప్తముగా అనగా విశ్వము నెల్ల దీప్తముగ చేయన్నే సమర్థుండనే ఇన చంద్రానల తారకాగ్రహరం ఇన చంద్రానల తారకాగ్రగణం బేరీతి నారీతి నెవ్వని దీప్తిం ప్రతిదీప్తిమయ్య భువన వ్రాతంబు దద్దీప్తిచే అనుదీప్తింబగునట్టి ఈశ్వరునికి అశ్రాంతమున్ మృక్కెదన్ అశ్రాంతమున్ మృక్కెదన్. సో ఈ పద్యాల ద్వారా మనకు ఏ తత్వాన్ని పోతన గారు చెప్తున్నాడు? నారదుడు బ్రహ్మకు ప్రపంచం గురించి తెలియజేయటం. నారద మహర్షి బ్రహ్మదేవునితో ఈ విధంగా చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు? శుకబ్రహ్మను పరీక్షిత్ మహారాజు అడిగాడు, భగవంతుడు ఎట్లా దొరుకుతాడయా, ఏ వ్రతం చేస్తే దొరుకుతాడో, ఏ మంత్రం జపించాలి, ఆయన ఎట్లుంటాడు, ఇంద్రియాలు ఎట్లుంటాడు, ఎన్నో విశేషాలను అడిగితే, అయ్యా నారాయణుడు ముందు బ్రహ్మకు చెప్పాడు ఈ తత్వాన్ని. ఆ బ్రహ్మ నారదుని చెప్తే, కాబట్టి నారదుడు నారదుడు బ్రహ్మను ప్రపంచ ప్రకారము అడుగుట. నారదుడు అడుగుతున్నాడు బ్రహ్మను, ఇది ఎట్లా ఈ విధంగా ఎట్లా ఏర్పడింది ఏమిటని. అంటే నారాయణ నుంచి భాగవతం అంతా ఎవరికి వచ్చింది? భాగవతత్వము బ్రహ్మకు వచ్చింది. బ్రహ్మ నుంచి నారదుడు. కాబట్టి నారదుడు బ్రహ్మను అడుగుతున్నాడు. ఆ విషయాన్ని శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నట్లు సూతుడు శౌనకాది మహామునులతో నైమిషారణ్యంలో చెప్తున్నాడు. తండ్రి, నీవు చతుర్ముఖుడవు, దేవతల్లో పెద్దవాడవు, లోకాలకు సృష్టికర్తవు. ఈ వేదాలన్నీ నీ ముఖపద్మాలలోనే ప్రకాశిస్తున్నాయి. శబ్దార్థమయమైన విశ్వమంతా నీకు అరచేతిలోని ఉసిరిపండు కదా. ఉసిరిపండు మాదిరి తేటతెల్లమే. పైగా నీకు సరస్వతీదేవి ఇల్లాలట. ఇదిగో ఈ నా సందేహం తీర్చు. కాబట్టి లోకాలను సృష్టించింది ఎవరు? బ్రహ్మ.
ఈ వేదాలను కవర్ చేస్తున్న.
ఎక్కడి నుంచి వచ్చే బ్రహ్మ ఏర్పడ్డాయి, ఎవరు రాయలే వేదాలు. ఈ జగత్తు యొక్క సృష్టిని ప్రారంభించే విజ్ఞానం నీకెవడు ప్రసాదిస్తున్నాడు? అంటే జగత్తు గురించి నీకెవరు తెలియజేస్తారు ఇదంతా? ఆ ప్రారంభ సంపదకు ఆధారం ఏమిటి? దీనికి ఆధారం ఎవరు? ఈ సృష్టి నిర్మాణానికి హేతువేమిటి? దీని ప్రయోజనం ఏమిటి? దీని స్వరూపం ఏమిటి? సాగిస్తున్న నీకు శ్రమ అనేది లేకుండా ఉన్నది. సరస్వతీనాథ, నీ జీవన పద్ధతి అందరికీ లభ్యపడేది కాదు. కాబట్టి ఈ సృష్టి ఎట్లా ఏర్పడింది, దీనికి కారణం ఏమిటి, దీని స్వరూపం ఏమిటి అని బ్రహ్మను నారదుడు అడుగుతున్నాడు. నా మట్టుకు నేను నీవే ప్రభువు అని అనుకుంటున్నాను. అంటే బ్రహ్మగారు మీరే నా ప్రభువు, నా తండ్రి కదా, మీరే ప్రభువు జగత్తుకంతా నేను అనుకుంటున్నాను. వాస్తవాన్ని నీకంటే అధికుడైన ప్రభు ఎవరొకడు ఉన్నాడా? నీవే అందరికీ ప్రభుడవా? నీవేనా ఈ జగత్తునంతా ఏర్పడి ఎవరన్నా ఉన్నారా? అయితే ఏ ప్రయోజనం కాంక్షించి నీవు ఈ లోకాలు సృష్టిస్తున్నావు? ఎందుకయా లోకాలని సృష్టిస్తున్నావు నువ్వు? ఈ జీవ సముదాయం ఎక్కడి నుండి ఉద్భవిస్తున్నది? జీవులు ఎట్లా ఏర్పడుతున్నారు? ఎక్కడ ఉంటున్నది?
ఎక్కడ లయమవుతున్నది నిజం చెప్పవయ్యా అని బ్రహ్మను నారదుడు అడిగాడు. నారదుడు బ్రహ్మమానసపుత్రుడు కదండి. కాబట్టి సత్తు అసత్తుల కలయిక వల్ల నామరూప గుణాలతో కనిపిస్తున్న ఈ ప్రపంచం నీ హృదయానికి లోబడిందే కదా. నీకంటే అదుకులు, నీతో సమానులు ఎవ్వరూ లేరు. నీ స్థానం కూడా దొడ్డది. ఇలాంటి నీవు ఏ పరమేశ్వరుని ఉద్దేశించి నేర్పుతూ తపస్సు చేశావు, ఆ దారి ఏదో చూపవయ్యా అని నారదుడు బ్రహ్మను అడుగుతున్నాడు. ఓ పద్మసంభవ, నీకో ప్రభు ప్రభు ఉన్నాడంటావా? అట్లయితే ఈ బ్రహ్మాండం ఏ ప్రభుని కటాక్ష విలాసంతో పుట్టుతున్నదో, పెరుగుతున్నదో, గిట్టుతున్నదో ఆ ప్రభుని గురించి ముచ్చటించుకోవచ్చునా? ఆయన స్వరూపం ఎలాంటిది? కాబట్టి నీకే తెలుసా? మరి ఈ జగత్తు ఎట్లా ఎవరి వల్ల ఏర్పడుతున్నది, పోషిస్తూ ఉన్నది, మళ్ళా లయమవుతున్నది, దీనికి కారణం ఎవరు, దీని ఈ జగత్తు ఏర్పాట్ల వెనుక ఎవరున్నారు? ఈ విషయాలన్నీ బ్రహ్మ నారదుడు అడుగుతున్నాడు. కమల సంభవ, ఈ విషయం చక్కగా చెప్పు, ఈ జగత్తు గురించి నాకు చెప్పు. నాకు ఈ సంగతి చక్కగా అర్థమైతే సో నన్ను అనుసరించే వాళ్ళకు ఈ సత్యం తెలియపరుస్తాను, వాళ్ళు ఇతర మార్గాలను అనుసరింపకుండా చేస్తాను. నాకు ముందు తెలియజేస్తే నా శిష్యులకు ఈ విషయాలను నేను చెప్తానని బ్రహ్మను అడుగుతున్నాడు నారదుడు. స్వామి, జరిగిన జరగనున్న జరుగుతున్న వ్యవహారాలన్నిటికీ నీవే కర్తవు, నీకు తెలియని విషయమంటూ ఏదీ లేదు. ఈ ప్రపంచ విధానం నాకు తెలియజెప్పు అని నారదుడు ప్రశ్నిస్తాడు. అందుకు విప్పారిన వదనంతో విధాత ఇలా అన్నాడు, ఈ విషయాలన్నీ జగత్తు గురించి ఏ శక్తి వల్ల ఈ జగత్తంతా ఓల్లాడుతుందో అని అడిగితే అప్పుడు బ్రహ్మ చెప్తున్నాడు, కుమారా, ఎందుకు పండితులు నిత్యం నా వద్దకు రావడం లేదు? వారందరూ విరక్తులే కదా. అయినా వాళ్ళెవరూ నీలాగా నన్ను అడగలేదు. నీ అభిప్రాయం నాకెంతో ఆనందం కలిగిస్తున్నది. ఆశ్చర్యం, నా ప్రభుని మర్మమే అడిగావు. ఈ విధంగా నన్ను ఎవరు అడగలేదయా? నారద విను, నానా రూపాలతో ఉన్న ఈ చరాచర ప్రపంచాన్ని నా అంతట నేనే సృజించ సృజించటానికి చాలిన తెలివి ఏ కొంచెము లేక తబ్బిబ్బుపడుతున్నాను. ఆ స్థితిలో పూర్వం సమస్త సృష్టిని ప్రారంభించడానికి అవసరమైన విజ్ఞానాన్ని నాకు ఆ ప్రభు ఎంతో ఉదార బుద్ధితో అనుగ్రహించాడు. అలాంటి పరమేశ్వరుని ఆనతి లేకపోతే ఈ లోకాలు నిర్మించే శక్తి నాకెక్కడిది నాయనా అని బ్రహ్మ నారదుతో చెప్తున్నాడు. ఈ సృష్టి ఏర్పడడానికి ఒక మహానుభావుడు ఉన్నాడయా, ఆయన వలన ఇదంతా ఏర్పడుతున్నది. ఆయన అనుగ్రహం లేకపోతే ఈ లోకాలు నిర్మించే శక్తి నాకు లేదంటే నా ఈ జగత్తంతా ఏర్పడేది ఎవరి వలన? ఈశ్వరుని వలన. కాబట్టి ఆ ఈశ్వర శక్తితోనే జగత్తంతా ఏర్పడుతూ ఉన్నదని, ఈశ్వరుడన్నా విష్ణువన్నా ఒకటే ఏర్పడుతున్నదని బ్రహ్మ నారదుని చెప్తున్నాడు. పాపరహితుడా, ఈ ప్రపంచాన్ని అంతటినీ ప్రకాశింపచేసే సామర్థ్యం నాకు లేదు. బ్రహ్మ చెప్తున్నాడు, ఈ జగత్తును ఏర్పరిచే శక్తి నాకు లేదయ్యా అని. ఎవరి ప్రకాశం వల్ల సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాలు, గ్రహాలు ఈ లోకాలన్నీ సముజ్వలంగా ప్రకాశిస్తున్నాయో అట్టి దివ్యదీప్తితో చే తేజరిల్లుతున్న పరమేశ్వరునకు నేను ఎల్ల ఎల్లవేళలా ప్రణమిల్లుతున్నాను. కాబట్టి సూర్యుడు గాని, చంద్రుడు గాని, ఈ బ్రహ్మాండమైన వెలుగు గాని, జగత్తంతా నక్షత్రాలు, భూమి, ఆకాశం ఎన్ని ఎట్లా ఏ విధంగా ప్రకాశిస్తున్నాయో ఆ దివ్యదీప్తితో తేజరిల్లుతున్న పరమేశ్వరునకు, అంటే ఈ జగత్తంతా ఏర్పరిచింది ఎవరు? ఈశ్వరుడు. కాబట్టి ఆయనకు నేను నమస్కారం చేస్తున్నాను అన్నట్లు ఈ విధముగా నారదుడు నారదునికి బ్రహ్మ సృష్టి రహస్యము భగవంతుడి గురించి తెలియజేశాడు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.